మూవ్‌మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా వైద్య మరియు ఆరోగ్య సమస్యలపై సెప్టెంబర్ ఒకటి నుండి పదిహేను వరకు ఒక ఉద్యమాన్ని చేపట్టింది. ఈ ఉద్యమంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని వైద్య సేవల విషయంలో మెరుగుదల దిశగా కృషి చేయాలని కోరడం జరుగుతుంది. ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ ద్వారా ఆసుపత్రిలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అవసరమైన అన్ని సౌకర్యాలు అందించాలని, అలాగే అర్హులైన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రజల ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే మద్యపాన నిషేధం, అశ్లీల వెబ్సైట్లు, గంజాయి, డ్రగ్స్ వంటి వాడకాన్ని ప్రభుత్వం కఠినంగా నియంత్రించాలని కోరుతున్నారు. పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషన్లలో పరిశుభ్రతను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని, మెడికల్ షాపుల్లో నిషేధిత లేదా కాలం చెల్లిన మందుల విక్రయాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని, హోటల్స్, స్వీట్ షాప్స్, బేకరీలపై నిఘా పెట్టి కాలం చెల్లిన ఆహార పదార్థాలు అమ్మకుండా చూడాలని, ఫుడ్ ఇన్స్పెక్టర్లపై నిఘా ఉంచాలని పిలుపునిస్తున్నారు. ఇంకా రైతు ఆత్మహత్యలకు కారణమవుతున్నటువంటి నకిలీ విత్తనాలు, మందులు అమ్మే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వ్యవసాయ అధికారులను అప్రమత్తం చేయాలని ఉద్యమం ద్వారా డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యలపై తక్షణమే చర్యలు తీసుకొని ప్రజల ఆరోగ్య భద్రతను కాపాడేందుకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.